మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా నేరాల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. మరీ ముఖ్యంగా వివాహేతర సంబంధాల కారణంగానే హత్యలు, ఆత్మహత్యలు ఎక్కువవుతున్నాయని పోలీసులు చెబుతున్నారు. భర్తను కాదని భార్య, భార్యను కాదని భర్త, ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు అక్రమ సంబంధాల మోజులో సంసారాలను చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఓ దుర్మార్గుడు సొంత వదినపై మనసుపడి ఎవరూ ఊహించని కిరాతకానికి పాల్పడ్డాడు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. సంచలనంగా మారిన ఈ క్రైమ్ స్టోరీలో అసలేం జరిగిందంటే, అది ఛత్తీస్గఢ్ రాష్ట్రం కవర్దా జిల్లా కుగ్దూర్ పరిధిలోని బంగర్ గ్రామం. ఇక్కడే బిర్సురామ్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతనికి గతంలో మహిళతో పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. అలా ఈ దంపతుల దాంపత్య జీవితం ఎంతో సాఫీగా సాగిపోతూ ఉంది. ఇదే క్రమంలో బిర్సురామ్ సోదరుడైన భీమ్ సాయి తన అన్న భార్యపై కన్నేశాడు. ఎలాగైనా సరే సొంత వదినతో కోరిక తీర్చుకోవాలని తహతహలాడాడు. ఈ కామాంధుడు ఇదే విషయాన్ని వదినకు తెలిపాడు. దీంతో ఆ మహిళ మరిదిపై సీరియస్ అయి భర్త బిర్సురామ్కు చెప్పింది. భార్య మాటలు విన్న రామ్ తన సోదరుడైన భీమ్ సాయిపై ఆగ్రహంతో ఊగిపోయాడు. ఇంతేకాదు, అతడికి వార్నింగ్ ఇచ్చి బుద్ధి మార్చుకోవాలని సూచించాడు. ఇక ఇంతటితో తమ్ముడు బుద్ధిగా ఉంటాడని రామ్ అనుకున్నాడు. ఇతగాడు మాత్రం వదినపై మోజు తగ్గకపోగా వార్నింగ్ ఇచ్చిన అన్నపై పగ పెంచుకున్నాడు. ఆగ్రహంతో ఉన్న భీమ్ సాయి ఎలాగైనా సరే తన సోదరుడిని హత్య చేయాలని అనుకున్నాడు. ఇందుకోసం పక్కా ప్లాన్ వేసుకున్నాడు. ఇందులో భాగంగానే గత శుక్రవారం అన్న బిర్సురాం ఫుల్గా మద్యం సేవించి ఇంటికొచ్చాడు. ఇదే మంచి సమయం అనుకున్న భీమ్ సాయి అన్నకు నూనెతో మసాజ్ చేస్తానని వదినను నమ్మించాడు. ఇతని మాటలు విని ఆ మహిళ నిజమే అని నమ్మింది. కానీ భీమ్ సాయి మాత్రం మసాజ్ పేరుతో సోదరుడు బిర్సురామ్ను గొంతు నులిమి హత్య చేశాడు. ఆ తర్వాత ఇది సహజ మరణమని వదినతో పాటు అందరినీ నమ్మించాడు. కానీ ఎందుకో బిర్సురామ్ మృతిపై అనుమానం రావడంతో అతని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మొదటగా నిందితుడు భీమ్ సాయిని అదుపులోకి తీసుకున్నారు. ఏం జరిగిందని ప్రశ్నించగా మొదట్లో నాకేం సంబంధం లేదని వివరించారు. ఇక పోలీసుల స్టైల్లో విచారించేసరికి భీమ్ సాయి అసలు నిజాన్ని వెళ్ళగక్కాడు. మా వదినపై నేను మనసు పడ్డానని, ఇదే విషయం మా అన్నకు తెలియడంతో నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఇదే కోపంతో నా సోదరుడు బిర్సురామ్ను హత్య చేశానని నిందితుడు భీమ్ సాయి ఒప్పుకున్నాడు. అసలు విషయం వెలుగులోకి రావడంతో మృతుడి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు షాక్కి గురయ్యారు. అనంతరం పోలీసులు నిందితుడు భీమ్ సాయిని అరెస్ట్ చేశారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారుతోంది. వదినిపై మోజుపడి సొంత అన్నను హత్య చేసిన ఈ కిరాతకుడి దారుణంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.